అందరికీ నమస్కారం. ప్రజెంట్ మన ముందున్న ట్రాక్టర్ వచ్చేసి Kubota M U four five zero one tractor. Forty five కేటగిరీలో అధికంగా సేల్ అయ్యేటువంటి ట్రాక్టర్లో ఇది కూడా ఒకటి. ముందుగా ట్రాక్టర్ హెచ్పి గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఇది forty five H P category tractor. ట్రాక్టర్లో వచ్చేసి నాలుగు సిలిండర్లు అయితే ఉంటాయి. ట్రాక్టర్ యొక్క పీ టూ హెచ్పి గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ముప్పై ఎనిమిది పాయింట్ మూడు పీ టూ హెచ్పితో అయితే ట్రాక్టర్ అయితే రావడం అయితే జరుగుతుంది. ట్రాక్టర్లో గేర్ బాక్స్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే సింక్రోమెష్ గేర్ బాక్స్. ఇది వచ్చేసి కొంచెం కాస్ట్లీగా అయితే ఉండడం అయితే జరుగుతుంది. కంపెనీ వాళ్ళు చెప్పేది ఏంటంటే రిపేర్లు రావడానికి చాలా తక్కువ ఛాన్స్ అయితే ఉందని చెప్తున్నారు. ట్రాక్టర్లో గేర్స్ వచ్చేసి ఎయిట్ ఫార్వర్డ్ గేర్స్, నాలుగు రివర్స్ గేర్లు అయితే అందుబాటులో అయితే ఉన్నాయి. ట్రాక్టర్కి వారంటీ వచ్చేసి ఐదు సంవత్సరాల వారంటీ లేదా ఐదు వేల గంటల వారంటీ అయితే ఉంటుంది. ఏదిగా ముందుగా క్లెయిమ్ అయితే అదైతే వర్తిస్తుంది. ట్రాక్టర్లో బ్రేక్స్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఆయిల్ ఇమర్షన్ డిస్క్ బ్రేక్స్ అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి. ట్రాక్టర్ యొక్క స్టీరింగ్ వచ్చేసి ఇది power steering, dual cylinder power steering అనమాట. ట్రాక్టర్ యొక్క హైడ్రాలిక్ లిఫ్టింగ్ కెపాసిటీ వచ్చేసి పదహారు వందల నలభై కేజీల హైడ్రాలిక్ లిఫ్టింగ్ కెపాసిటీ అయితే ట్రాక్టర్ అయితే రావడం అయితే జరుగుతుంది. ట్రాక్టర్ వచ్చేసి కంప్లీట్లీ ఏరోడైనమిక్ షేప్తో అయితే రావడం అయితే జరుగుతుంది. అలాగే ట్రాక్టర్ వచ్చేసి సింగిల్ పీస్ బానెట్ అనమాట. ఇది ఫ్రంట్ సైడ్ వచ్చేసి మనకి హెవీ డ్యూటీ బంపర్ అయితే ఉంటుంది. అలాగే ఈ ట్రాక్టర్లో మరొక ఫీచర్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఇందులో రివర్స్ పీటీఓ కూడా ఆప్షన్ అయితే ఉంది. ట్రాక్టర్ యొక్క ఫ్యూయల్ ట్యాంక్ కెపాసిటీ వచ్చేసి అరవై లీటర్లు. ట్రాక్టర్ యొక్క టైర్ల గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఫ్రంట్ టైర్లు వచ్చేసి సిక్స్ పాయింట్ జీరో జీరో టైర్లు, బ్యాక్ వచ్చేసి థర్టీన్ టైర్లు. ట్రాక్టర్ యొక్క ఇంజన్ సీసీ వచ్చేసి రెండు వేల నాలుగు వందల ముప్పై నాలుగు సీసీతో అయితే ట్రాక్టర్ అయితే రావడం అయితే జరుగుతుంది. ట్రాక్టర్ యొక్క ఇంజన్ రేటెడ్ ఆర్పిఎం వచ్చేసి రెండు వేల ఐదు వందలు. ట్రాక్టర్లో కూలింగ్ సిస్టమ్ వచ్చేసి లిక్విడ్ కూలింగ్ సిస్టమ్ అయితే అవైలబుల్ అయితే ఉంది. ట్రాక్టర్లో ఎయిర్ ఫిల్టర్ వచ్చేసి డ్రై టైప్ ఎయిర్ ఫిల్టర్ అయితే ఉంది. ట్రాక్టర్ యొక్క ఫ్యూయల్ పంప్ వచ్చేసి ఇన్లైన్ ఫ్యూయల్ పంప్తో అయితే ట్రాక్టర్ అయితే రావడం అయితే జరుగుతుంది. ట్రాక్టర్ యొక్క టాప్ స్పీడ్ వచ్చేసి థర్టీ పాయింట్ ఎయిట్ ఫార్వర్డ్ స్పీడ్తో అయితే ముందుకైతే వెళ్తుంది. ట్రాక్టర్ యొక్క పూర్తి బరువు వచ్చేసి పద్దెనిమిది వందల యాభై కేజీల బరువుతో అయితే ట్రాక్టర్ అయితే రావడం అయితే జరుగుతుంది. అదర్ ఫార్టీ ఫైవ్ కేటగిరీ ట్రాక్టర్లతో కంపేర్ చేసినప్పుడు ఈ ట్రాక్టర్లో బరువు విషయంలో కూడా చాలా డిఫరెన్స్ అయితే మనకి సింపుల్గా అయితే కనపడడం అయితే జరుగుతుంది. ఈ ట్రాక్టర్ యొక్క ప్రైస్ అనేది ప్రస్తుత భారతదేశ మార్కెట్లో ఎనిమిది లక్షల ఇరవై తొమ్మిది వేల నుంచి ఎనిమిది లక్షల డెబ్బై ఎనిమిది వేల వరకు అయితే ఉంది. ఈ ప్రైస్ అనేది showroom to showroom, dealer to dealer, district to district అయితే చేంజ్ అవ్వడం అయితే జరుగుతుంది. ఫ్రంట్ సైడ్ వచ్చేసి టూ హ్యాలోజన్ హెడ్లైట్స్ అయితే కంపెనీ వాళ్ళు అయితే ప్రొవైడ్ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఈ ట్రాక్టర్ యొక్క వీల్ బేస్ వచ్చేసి పంతొమ్మిది వందల తొంభై వీల్ బేస్తో అయితే ట్రాక్టర్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఈ ట్రాక్టర్లో వాటర్ సపరేటర్ అయితే ఉంది. కంపెనీ వాళ్ళు మెయిన్గా చెప్పేది ఏంటంటే ఈ ట్రాక్టర్ వచ్చేసి జీరో వైబ్రేషన్ అని చెప్తున్నారు. దీనివల్ల ఏంటంటే బాడీ పెయిన్స్ అయితే రావు అని కంపెనీ వాళ్ళు అయితే చెప్తున్నారు. డ్రైవర్కి ఇబ్బంది ఉండదు, ఇది జీరో వైబ్రేషన్ కాబట్టి.
అలాగే ట్రాక్టర్ యొక్క పూర్తి లెంత్ వచ్చేసి మూడు వేల వంద ఎంఎం లెంత్తో అయితే ట్రాక్టర్ అయితే ఉంటుంది. ట్రాక్టర్ యొక్క గ్రౌండ్ క్లియరెన్స్ వచ్చేసి నాలుగు వందల ఐదు గ్రౌండ్ క్లియరెన్స్ అయితే ట్రాక్టర్ అయితే ఉంటుంది. గ్రౌండ్ క్లియరెన్స్ అనేది చాలా ఎక్కువ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అలాగే ట్రాక్టర్లో ఇంకొక ఫీచర్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఈ ట్రాక్టర్లో డ్యూయల్ క్లచ్ అయితే అందుబాటులో అయితే ఉంది. దీని ద్వారా మీరు గడ్డి కట్టల యంత్రాన్ని కూడా నడుపుకోవచ్చు. సెకండ్ హ్యాండ్ మార్కెట్లో కూడా అధికంగా ట్రాక్టర్ అనేది అమ్ముడుపోవడం అయితే జరుగుతుంది ప్రస్తుతం. ఇదివరకు అయితే కొంచెం సేల్స్ అయితే తక్కువ అయితే ఉండే, కాకపోతే ప్రజెంట్ అయితే సెకండ్ హ్యాండ్ మార్కెట్లో కూడా తనదైన గుర్తింపునైతే కుబోటా ట్రాక్టర్స్ సంపాదించుకున్నాయి.